అమరావతి ఉద్యమ ఆకాంక్ష నెరవేరటం, చంద్రబాబు ముఖ్యమంత్రి కావటంతో తుళ్లూరుకు చెందిన సుమారు 300 మంది రైతులు, మహిళలు మొక్కులు తీర్చుకునేందుకు తిరుపతి బయలుదేరారు. తుళ్లూరు శివాలయం, అయ్యప్ప ఆలయాల్లో రైతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తాడికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ జెండా ఊపి యాత్ర ప్రారంభించారు. రాజధాని వేగంగా అభివృద్ధి చెందేలా తిరుమల శ్రీవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని రైతులు చెప్పారు. మందడంకు చెందిన పాతూరి రాంబాబు శ్రీశైలం వరకు పాదయాత్ర చేపట్టారు. మందిరం శివాలయం నుంచి చేపట్టిన యాత్రను తెనాలి శ్రావణ్ కుమార్ ప్రారంభించారు.
పాటు ఉద్యమం చేసిన మహిళా సోదరి సోదరిమణులు, రైతాంగ సోదరులు ఈ రోజున తమ కల తీరే రోజు దగ్గర పడిందని, తిరిగి తెలుగుదేశం అధికారానికి వచ్చి చంద్రబాబు ముఖ్యమంత్రి అయి అమరావతి అభివృద్ధికి తోడ్పడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని భావించి అందరూ కలిసి ఈరోజు తిరుమల తిరుపతికి బయలుదేరటం అనేది చాలా సంతోషదాయకం. అందులో నన్ను కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతూ ఈ అమరావతి దిగ్విజయంగా వెళ్ళటూ వారు కోరిన కోరికలు మరింతగా తీర్చడానికి ఆ దేవదేవుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ సెలవు.
చంద్రబాబు నేను ప్రమాణ స్వీకారం కోసం ఎదురు చూస్తాం, ఆ గడియల కోసం చూసాము, అది జరిగింది. ఆ మొక్కు తీర్చుకోవటానికి బయలుదేరి వెళ్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాలు మళ్ళీ ముఖ్యమంత్రిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండాలని ఆ దేవుని కోరుకొని మేము వస్తామని.
అమరావతి ఏకైక రాజధానిగా ఉండాలని ఆ రోజు కోరుకున్నాం. అమరావతి రక్షకుడు, అమరావతి సృష్టికర్త ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావాలని కోరుకున్నాం. అదేవిధంగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావటం మరి మేమందరం కూడా ఆశించింది అదే. కాబట్టి అమరావతి రాబోయే రోజుల్లో మరి ఒక రాజధానిగా మరి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రాజధానిగా విరాజిల్లుతుందని, అదేవిధంగా అమరావతి అజరామరంగా వెలిగిపోవాలని, అమరావతి నగర నిర్మాణాలు పూర్తయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని మేమందరం కూడా భావించాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి మేమందరం కూడా స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడానికి తిరుమల తిరుపతి వెళ్తున్నాం.